హలో అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. Welcome back to my channel Shetty's lifestyle. నేను మీ యమునా బుశెట్టి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే మా ఊరైతే వచ్చాను పండగకి అయితే. ఇంక వచ్చిన రోజే చూడండి ఎంత మంచి అవుతుంది, ఎంత చలి ఉందో తెలుసా ఊర్లో అయితే. ఎంత మంచిగా ఉంది కదా క్లైమేట్ అయితే. నేచర్ is God అంటారు, అందుకే చాలా బాగుంది. అలా కొమరవెల్లి మల్లన్న స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాను. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మిస్ కాకుండా అయితే చూడండి. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అక్కడ నుంచి మా రిలేటివ్స్ కూడా జాయిన్ అవుతారు, మా అత్తమ్మ వాళ్ళు ఇట్లా జాయిన్ అవుతారు, మంచిగా ఉంటుంది. లాస్ట్ టైం సేమ్ ఇదే టైంకి మేడారం అయితే వెళ్ళినాం, అది కూడా షూట్ చేశాను. చూడకపోతే ఒకసారి నా ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి, చాలా బాగుంటుంది. సేమ్ అలానే అంతకంటే బాగుంటుంది ఇది కూడా, మంచిగా ఎంజాయ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా అని. ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను మల్లన్న స్వామి టెంపుల్కి అయితే, అసలు ఎప్పుడు వెళ్ళలేదు. చాలా పవర్ఫుల్ అంట దేవుడు. చూద్దాం నేను అనుకున్న కోరిక నెరవేరుతో నెరవేరదో. మీ సపోర్ట్ కూడా ఉండాలి దానికి. చూస్తూ ఉండండి, ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఇప్పుడు 6:47 అయితే అవుతుంది. వాళ్ళు అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయారు. ఇంకా మేమైతే స్టార్ట్ అవ్వాలి, ఇక్కడ నుంచి రెడీ అయితే అయిపోయినాం అనమాట. స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ చూసిన వాళ్ళు లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఎటైనా ఊరు వెళ్ళాలంటే పొద్దున్నే లేచి రెడీ అయితే అవ్వాలి కదా. మేమైతే 5కి అయితే లేసామన్నమాట. వాళ్ళు ఎప్పుడో 3కి లేచి రెడీ అయ్యి స్టార్ట్ అయిపోయారంట అత్తమ్మ వాళ్ళు. ఇంకా మాదే లేట్ అనమాట, మేమే లేట్ కూడా వెళ్ళాము. ఇంకా పొద్దున్నే అందరం లేచి రెడీ అయ్యాము. అందరం మబ్బు మొహాలు వేసుకుని అయితే ఉన్నారు. ఇంకా తప్పదు కదా, ట్రిప్ అంటే పొద్దున్న లేచి రెడీ అవ్వాలి, అంటే పొద్దున్న దర్శనం అవన్నీ ట్రిప్లు అన్నీ అనుకోకుండానే వస్తాయి కదా, అదే అనుకుంటున్నాము. ఇంకా మామయ్య అయితే టీ అయితే అందరికి పోసిండు. టీ మంచిగా వేడివేడిగా ఉండే, ఈ చల్ల చలికి వేడివేడి టీ అయితే తాగినాం అనమాట. ఇంకా అందరు కొంచెం డల్గా ఉన్నారు అయితే టీ తాగినాక కొంచెం చిల్
రెడీ అయిపోయినాము. ఇంకా హాయ్ చెప్పురా రే. ఇంకా మా ఇంకో తమ్ముడు కూడా హాయ్ చెప్పురా. మా మామయ్య ఫోన్లో అయితే బిజీ ఉన్నాడు.
కరెక్ట్ చెప్పు.
స్టార్ట్ అయిపోతాం ఇంకా ఒక 5 నిమిషాలలో అంతే.
మన ఇళ్ళల్లో ఏ దేవస్థానాలకైనా ఫస్ట్ వెళ్ళినప్పుడైతే మనం ఇంట్లో దేవుడిని మంచిగా మొక్కుకొని ఇంట్లో అందరికి బొట్టు పెట్టి అయితే బయలుదేరుతాం కదా, అదే నేను చేస్తున్నాను. ఇంకా అందరం బొట్టు పెట్టుకున్నాం. అమ్మ వాళ్ళకి కొంచెం చుట్టూ ఉందన్నమాట, అంటే నానమ్మ చనిపోయి 3 మంత్స్ అవుతుంది, 4 మంత్స్ అవుతుంది. ఇంకా అందుకనే ఇంకా వాళ్ళు ఏం పండుగలు ఏం చేసుకోవట్లేదు. ఇంకా కాకపోతే మేము ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. అందుకే భోగి రోజు ముగ్గు కూడా వేయలేదు, చాలా సింపుల్గా ముగ్గు అయితే వేసాము, చూసారు కదా. ఇంకా ఆల్రెడీ లేట్ అయిపోయింది, వీళ్ళందరూ చదురుతున్నారు. ఇంకా పండి పండి అని హడావిడి పెట్టేస్తున్నాడు మామయ్య అయితే. ఇంకా ఫుల్ మంచిగా స్టార్ట్ అయిపోయినాం, మంచిగా ఎంతో ఎనర్జెటిక్గా అయితే స్టార్ట్ అయిపోయినాం.
ఈ చలికి అసలు లేచి వెళ్ళడమే పెద్ద టాస్క్, కానీ చాలా మంచిగా అనిపించింది. బయట చాలా మంచిగా చాలా ప్రశాంతంగా ఉండే రోడ్లు అయితే ఎంత పీస్ఫుల్గా ఉంటాయి కదా ఈ టైంలో జర్నీ చేస్తే. ఇంకా కమాన్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మాది లేట్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ అత్తమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. మేము రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 9:30 అయితే అయిపోయింది. ఇంకా ఫుల్ ఆకలి వేస్తుండే, ఇంకా టిఫిన్ అయితే చేయాలి కదా, అందుకే ఆ మామయ్య వాళ్ళు ఇంకా రాగానే అక్కడే టిఫిన్ చేశారు, తమ్ముళ్ళు వాళ్ళందరూ. ఇంకా మేము వచ్చేసి రూమ్కి వచ్చేసి పార్సల్ తీసుకొని టిఫిన్ చేసాం. ప్రతి సంక్రాంతికి ఒక ట్రిప్ పడినట్టు అయింది మా పరిస్థితి అనమాట. ఇంక ఈ ఇయర్ కూడా సేమ్, లాస్ట్ టైం కూడా ఇదే టైంకి ఇంకా వీడియో తీశాను.
హాయ్ చెప్పమ్ములు, నువ్వు చిన్నప్పుడు ఈ వీడియో చూసుకుంటావు పెద్దగా అయినాక. బోనం అయితే వండేస్తున్నాం. టిఫిన్లు చేసినాం ఇంతకుముందు, బ్రేక్ఫాస్ట్ వచ్చేసి అయిపోయింది. నెక్స్ట్ దర్శనం అయ్యి కదా ఇక.
ఇంకా మొక్కులుండే అన్న వాళ్ళవి ఉన్న అత్తమ్మ వాళ్ళవి, అందుకే వచ్చారనమాట. ఇంకా రెండు బోనాలు అయితే చేశారు, అంటే వాళ్ళవి రెండు వీళ్ళవి రెండు, ఒకటి మల్లన్న దేవుడికి ఒకటి ఎల్లమ్మకి. ఇది మల్లన్న దేవునికి అయితే బోనాలు తీసుకెళ్తున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ మల్లన్న దేవునికి సమర్పించి అక్కడ పట్నం వేసుకొని అయితే పూజ చేసుకుంటారు. చాలా పవర్ఫుల్ అంట మల్లన్న దేవుడు అయితే. నాకైతే తెలీదు, అంటే మా పెద్దమ్మ ఎప్పుడు రామ్మ రా అని చెప్తూ ఉంటారు, కానీ నేనే అసలు ఎప్పుడు పట్టించుకోలేదు, వెళ్ళలేదు, అసలు ఎప్పుడు వెళ్ళలే కూడా అనమాట. ఫస్ట్ టైం వెళ్ళాను, ఇదంతా నాకు తెలీదు, ఫస్ట్ టైం చూడడం. అంటే పట్నాలు ఇవన్నీ తెలుసు కానీ అక్కడ ఇట్లా పట్నం వేయించుకుంటారు, ఇట్లా చేయించుకుంటారు అనేది తెలియదు. బోనాలు అయితే ప్రతి దగ్గర అయితే బోనాలు అయితే ఉన్నాయి. ఇంకా పట్నం అయితే వేయించుకున్నారు. ఇటు అత్తమ్మ వాళ్ళు అటు పెద్దమ్మ వాళ్ళు కూడా వేయించుకున్నారు అనమాట. ఇది అన్న వాళ్ళ ఫ్యామిలీ. ఇంకా వాళ్ళ పట్న వాళ్ళైతే ఇంకెప్పటికి వస్తూనే ఉంటారు, 2-3 మంత్స్కి అట్లా ఒకసారి. ఇంకా అత్తమ్మ వాళ్ళు వచ్చేసి ఇది ఫస్ట్ టైం ఇట్లా మొక్కు తీర్చుకోవడం అయితే అమ్మమ్మ. ఇంకా వాళ్ళు మంచిగా పూజ అయితే చేయించుకున్నారు అనమాట. నేను కూడా వాళ్ళతో కలిపి మామూలుగా పూజ అయితే చేయించుకున్నాను అంతే. ఇంకా అక్కడ చెట్టు ఉంది, అక్కడ దర్శనం చేసుకోవాలి ఫస్ట్. మంచి దాని చుట్టూ అన్ని ప్రదక్షిణాలు చేసి అయితే వచ్చాము. ఇంకా రష్ అయితే అంత లేదు, ఎందుకంటే పండుగ రోజు ఎవరు దర్శనానికి అయితే రారు కదా. ఇంకా మేమే వెళ్ళాం అనుకుంటా, అంతేం లేదు రష్ నార్మల్తో పోల్చుకుంటే. ఇంకా శివసత్తులు ఊగే వాళ్ళు శివసత్తులు అందరూ ఊగారనమాట. ఇంకా అయిపోయిన దర్శనానికి అయితే వెళ్ళాలి నెక్స్ట్ వచ్చేసి.
దర్శనం ఇంకా అయిపోలేదు, బోనం అయితే సమర్పించాము.
ఇంకా దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. మల్లన్న స్వామి అయితే ఎంత మంచిగా ఉన్నాడో, ఎంత హ్యాపీగా అనిపించిందో చూడగానే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎల్లమ్మ దగ్గర బోనాలు సమర్పించి అయితే వచ్చేస్తున్నాము. ఆమె కూడా కొండపైనే ఉంది, ఇంకా అందరు కొండపైనే ఉంటారు కదా దేవుళ్ళందరూ. ఇంకా బయట అయితే ఒక క్లిప్పింగ్ అయితే తీసాను. అలా శివసత్తులు మంచిగా బోనాలు మంచిగా పట్టుకొని వెళ్తున్నారు. ఎంత మంచిగా అనిపించిందో చూడడానికి, ఎంత నిండుగా ఉందో, ఎక్కడ చూసినా బండారు అయితే కనిపిస్తుంది. మల్లన్న దేవునికి అదే కదా బండారి మెయిన్ ఇంపార్టెంట్. అక్కడ దర్శనాలన్నీ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొండపోచమ్మ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. పైన టెంపుల్ వచ్చేసి క్లోజ్ చేసి ఉంది, లోపల పట్నం ఏమో వేస్తున్నారంట. ఇంకా కొబ్బరికాయలు తీసుకొని బయటే కొట్టాలి. అక్కడ అంతా స్కామ్ నడుస్తుంది అయితే అనిపించింది నాకు. అంటే ఇప్పుడు దేవస్థానాలు అంటే నీకు కొంచెం బిజినెస్ అయిపోయింది కదా, అలా అనిపించింది అనమాట. ఈవెన్ టెంకాయ కొట్టి వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, దానికి కూడా డబ్బులు ఇవ్వాలంట.
ఇంకా అట్లా అనిపించింది నాకు, నచ్చలేదు అసలు ఆడ మాత్రం. ఇంకా మంచి ప్లేస్ చూసుకొని ఆడ మంచి సిట్టింగ్ అయితే వేసుకున్నాం మేము. అంటే అక్కడే లంచ్ చేద్దామని ఇంకా అక్కడే వాళ్ళు వండిచ్చారు, వండించే వాళ్ళు ఉంటారంట. చికెన్ బగారా రైస్ చారు అయితే వండించుకున్నాం అనమాట. అలా చిల్ అవుతున్నాం మంచిగా, డ్రింక్స్ అట్లా కూల్ డ్రింక్స్ అవన్నీ తాక్కుంటా మంచిగా అనిపించింది. ఎంత బాగుంటుంది కదా అందరం ఇట్లా కలిసి తింటే. లాస్ట్ టైం కూడా మేడారంలో ఇలానే వండుకొని తిన్నాం అనమాట. ఇది ఒక మంచి ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైము, చాలా మంచిగా అనిపించింది.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడే లంచ్ అయితే చేసి ఆల్మోస్ట్ 5 అయితే అవుతుంది. ఇప్పుడే లంచ్ చేసి ఇంకా ఇంటికైతే వెళ్తున్నాం. ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితోనైతే అయిపోయింది. ఇంకా ఓపిక కూడా లేదు షూట్ చేయడానికి. అండ్ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసినందుకు thank you for watching. Please subscribe అయితే చేసుకోండి.